Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఒక మంచి ప్లేస్ని చూస్తూ మంచి స్టోరీని అయితే షేర్ చేసుకుంటాను. సో ఈ ప్లేస్ వచ్చేసి లెగోల్యాండ్. ఈ ప్లేసు పిల్లలు మంచిగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. దీంట్లో 2 పార్ట్స్గా ఉంటుంది. ఒకటి వచ్చేసి మినీ ల్యాండ్ అని చెప్పేసి అక్కడ చిన్న చిన్న అన్ని కంట్రీస్ని కూడా ఒక మినియేచర్ లాగా అయితే పెట్టుంటారు, అదొకటి. ఇంకొకటి వచ్చేసి జైంట్ వీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అడ్వెంచర్స్ లాగా అడ్వెంచర్ చేసేవి. సో అలా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. దీనికి టికెట్స్ మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండ్ ఆఫ్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. సో ప్లేస్ అయితే ఇది. సో ప్లేస్ చూస్తూ మంచి స్టోరీని అయితే చెప్పుకుందాము. ఈ రోజుటి స్టోరీ వచ్చి ఏంటి అని అంటే, దేవుడి కంటే గొప్పవాడు ఎవరు అనేది అయితే చూద్దాము. ఈ స్టోరీ నేను ఫస్ట్ టైం చదివినప్పుడు నాకైతే ఏ ఇన్సిడెంట్ గుర్తొచ్చింది అని అంటే, 2007-8 ఆ టైంలో ఆంధ్ర తెలంగాణ డివైడ్ చేయాలి అని చెప్పి జరుగుతూ ఉండింది. సో అది జరుగుతున్నప్పుడు మాకున్న నాలెడ్జ్కి మాకున్న వయసుకి మేమేమే అనుకున్నామంటే, డివైడ్ చేస్తే సరిపోద్ది కదా, కేసీఆర్ని తెలంగాణ కేసీఆర్ గారు బాగా పరిపాలిస్తారు, ఆంధ్రాకి వచ్చేసి అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, సో బాగా పరిపాలిస్తారు కదా, దీనికి ఎందుకు ఇన్ని డిస్కషన్స్ అని అనుకున్నాను. ఈ స్టోరీ చదివిన తర్వాత తెలిసింది ఎందుకు అంతగానం డిస్కషన్స్ ఉన్నాయి అనేది. సో స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాము. స్టోరీ పేరు వచ్చేసి చెప్పాను కదా, దేవుడి కంటే గొప్పవాడు. అరణ్య ప్రాంతాల్లో కర్షక గ్రామాలు విస్తరించే కాలంలో రత్నక దేశాన్ని మణికంఠుడు అనే రాజు చాలా సమర్థతతో పరిపాలించేవాడు. ఆయన పరిపాలన దక్షత ఫలితంగా ఆ రాజ్యం నాలుగు దిక్కులా బాగా విస్తరించింది. సో బాగా విస్తరించింది, అది మంచిగా ఉంది. కానీ ఒక ప్రాబ్లం అయితే ఉంది ఆ రాజ్యానికి. ఏంటంటే, బాగా రాజ్యం పెద్దదవడం వల్ల మారుమూలన నివసించే ప్రజల కష్ట సుఖాలని కేంద్రంలో ఉన్న రాజు తెలుసుకోవటం కష్టసాధ్యమైంది. ఈ సమస్య గురించి మణికంఠుడు మంత్రులతో చర్చించగా మంత్రులు వారికి తగిన సలహానైతే ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన సలహా ఏంటి అని అంటే, దేశాన్ని 4 ప్రాంతాలుగా విభజించి 4 ప్రాంతాలను పరిపాలించటానికి దక్షత గల రాజప్రతినిధులను నియమించమన్నారు. సేమ్ లైక్ మన ఆంధ్ర తెలంగాణ లాగా డివైడ్ చేసేసుకోమని చెప్పారు. వెంటనే రాజుగారికి బాగా నచ్చింది. సో అలానే విభజించి 4 భాగాలకి నలుగురు విశ్వాసపాత్రులైన రాజప్రతినిధులను నియమించమన్నాడు. అందరూ ఫస్ట్ అనుకుంటారు ఇది ఇలా జరిగితే అందరికీ మేలు జరుగుతుంది అన్నట్లు అనుకుంటారు. అసలు మేలు జరిగిందా ఇంకేం జరిగిందా అనేది అయితే చూద్దాము. నలుగురు రాజప్రతినిధులు నెల నెల రాజుకి తమ ప్రాంతంలో ఉండే ప్రజలకు గల అసౌకర్యాల గురించి, వాటిని తొలగించటానికి తీసుకుంటున్న చర్యల గురించి నివేదికలు పంపుతూ ఉన్నారు.
రాజప్రజరితులు రాజు పట్ల భక్తి విశ్వాసాలు కలవరనటానికి ఎలాంటి సందేహం లేదు. కానీ దానివల్లే కొన్ని సమస్యలు అయితే వస్తాయి. ఏంటంటే ఆ సమస్యలు, రాజు దగ్గర మంచి పేరు తెచ్చుకోవటానికి ప్రతి ఒక్కడు కూడా తన రాజ్య భాగం మిగిలిన మూడిటి కంటే ఉన్నతంగా తయారు కావాలని వాళ్ళల్లో వాళ్ళు పోటీ పడతారు. దానికోసం అని చెప్పేసి ప్రజల్ని కూడా ఉత్సాహపరచటానికి వారు ప్రాంతీయ అభిమానాలను రెచ్చగొడతారు. రాజ్యమంతటా ఉన్నవాళ్ళు ఒకే జాతి వాళ్ళు కారు. ఘనపరిపాలన ఉన్నప్పుడు మెజారిటీ ఏదైతే ఉంటుందో ఒక జాతి వాళ్ళు మరొక జాతితో చీటికి మాటికి తగులాడుతూ ఉండేవాళ్ళు. కానీ ఒక్క పరిపాలన కిందకి వచ్చేసరికి జాతి వైరాలు వెనకబడిపోయాయి. కొత్త రాజప్రతినిధులు తమలో తాము పోటీలు పడి ఈ జాతి వైరాలు తిరిగి తలెత్తటానికి అవకాశం కలిగించారు. ఇంతేగాక ఏ ప్రాంతంలో అభివృద్ధి అయ్యే సంపద ఆ ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పోకుండా రాజప్రతినిధులు కట్టుదిట్టులు చేశారు. ఉత్తర భాగంలో పత్తి బాగా పండుతుంది, కానీ నేతలో ప్రావీణ్యం గల జాతులు దక్షిణాన ఉన్నాయి. ఒకే రాజ్యంగా ఉన్నప్పుడు ఎలా ఉండేది, అంతా కలిసి ఉన్నప్పుడు ఉత్తరంలో పత్తి పండితే దాని దక్షిణానికి వచ్చేసి వస్త్రాలు మంచిగా చేసేవాళ్ళు ఉండటం వల్ల మేలు రకాల వస్త్రాల ఉత్పత్తి విస్తృతంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏం జరిగింది, నాలుగు భాగాలుగా డివైడ్ అయిపోయింది. కాబట్టి ఉత్తర ప్రాంతపు రాజప్రతినిధి తన ప్రాంతంలో తయారయ్యే పత్తిని దక్షిణానికి పోనివ్వక తన ప్రాంతంలో వారిని నేత నేర్చుకోమన్నాడు. ఈ పరిస్థితుల్లో దక్షిణ ప్రాంత రాజప్రతినిధి ఇతర పంటలు చక్కగా పండే పొలాలలో పత్తి పండించసాగాడు. ఈ విధంగా మంచి నేతగాలున్న చేట మంచి పత్తి లేకుండా పోయింది, మంచి పత్తి ఉన్న చేట మంచి నేతగాలు లేకుండా పోయింది. సో ఇలా ఒకటి ఉండి ఒకటి లేకపోవటం వల్ల వస్త్రాల నాణ్యత కూడా బాగా దెబ్బతినింది. ఇదే దుర్గతి లోహాల పరిశ్రమలకు కూడా పట్టింది. దేశానికి తూర్పున మంచి గనులున్నాయి, పడమట నిపుణులైన లోహకారులు ఉన్నారు. కానీ తూర్పు ప్రాంతపు రాజప్రతినిధి లోహాలను పడమరకి పోనీకుండా లోహకారులను తన ప్రాంతంలోనే అభివృద్ధి చేసే ప్రయత్నం చేశాడు. పడమట ఉన్న రాజప్రతినిధి గత్యంతరం లేక పొరుగు దేశాల నుంచి డబ్బు పోసి లోహాలను కొనుక్కున్నారు. కేంద్రంలో ఉన్న రాజుకు రాజప్రతినిధులను పంపే నివేదికలు చూస్తే వారంతా దేశాన్ని అభివృద్ధి చేయడానికి శక్తి వంచన లేకుండా పాటుపడుతున్నట్టు కనిపించింది. వాళ్ళు తీసుకున్న చర్యలన్నీ రాజుగారికి సమంజసంగానే అనిపిస్తున్నాయి. కాకపోతే అక్కడ దేశం అభివృద్ధి చెందటం లేదని ఆయనకి తెలుస్తుంది. రాజప్రతినిధులను ఏర్పాటు చేసి 5 ఏళ్ళైంది. దేశం వెనకటిలాగే అభివృద్ధి కాకపోగా పూర్వం ఉండిన అభివృద్ధి క్రమంగా క్షీణించి చివరకు స్తంభించిపోయింది. దీనికి కారణం తెలుసుకోగోరి మణికంఠుడు రాజధానిలో 3 రోజుల పాటు ఉత్సవాలు ఏర్పాటు చేసి అందులో రకరకాల సన్మానాలు ఏర్పాటు చేశారు. ఒక సన్మానంలో వర్తకులు ప్రసంగిస్తూ గడిచిన 5 ఏళ్లలో దేశంలోని వర్తకం చాలా అభివృద్ధి అయిందన్నారు. అలాగే పరిశ్రమల వాళ్ళు దేశమంతటా పరిశ్రమలు బాగా పెరిగాయన్నారు. ఇది వింటున్న రాజుకు ఈ పెరుగుదలను చూసి సంతోషించాలో, దేశం అభివృద్ధి కాకపోవటానికి చింతించాలో తెలియట్లేదు. ఇక్కడ అభివృద్ధి చెందింది అని ఎందుకు అంటున్నారు అని అంటే, తూర్పు వాళ్ళు ఒకే ఒక్క దాంట్లో అభివృద్ధి చెందారు, ఉత్తరం వాళ్ళు ఒక్క దాంట్లోనే. సో అన్నీ ఈక్వల్గా అందితేనే కదా దాని రిజల్ట్ అనేది బాగుంటుంది. ఒక్కొక్క దాంట్లోనే పెరగటం వల్ల రాజుగారికి ఇది దేశం అభివృద్ధి కావట్లేదు అని అనిపించింది. ఒకరోజు పండిత గోష్ఠి కూడా జరిగింది. ఆ గోష్ఠిలో శశిభూషణుడు అనే పండితుడు తన ప్రజ్ఞను చూపించి రాజుగారి నుంచి మంచి బహుమానం అయితే పొందుతాడు. బహుమానం ఇస్తూ రాజుగారు శశిభూషణుడితో పాండిత్యానికి సంబంధించిన విషయం కాదు, కానీ నన్ను చాలా కాలంగా ఒక ప్రశ్న బాధిస్తున్నది, దానికి సమాధానం ఇవ్వగలరా అన్నాడు. అప్పుడు శశిభూషణుడు, అడగండి రాజుగారు, నా శక్తి కొద్దీ ప్రయత్నిస్తాను అని అంటాడు. ఈ ప్రపంచాన్ని దేవుడు సృష్టించాడు, అందుచేత దేవుడే అందరికన్నా గొప్పవాడు అని అంటాం. కానీ దేవుడి కన్నా ఎవరైనా గొప్పవారు ఉన్నారా అని రాజుగారు శశిభూషణ్ని అడుగుతాడు. లేకేం, దేవుడి కన్నా గొప్పవాడు మనిషి అని అన్నాడు శశిభూషణుడు. రాజు తెల్లబోయి సమాధానం చెప్పగానే మీ బాధ్యత తీరదు, అది సరి అయిందని నిరూపించుకోవాలి అని అన్నాడు శశిభూషణుడు. వినయంగా శశిభూషణుడు ఇలా చెప్పుకొస్తాడు, ఏమని? నేను నా అనుభవంతో ఈ సమాధానం చెప్తున్నాను మహారాజా అని రాజుగారి ముందు చెప్పుకుంటూ వస్తాడు. దేవుడు నా నుదుటి మీద పాండిత్యం సంపాదించమని రాశాడు. దాన్ని ఆధారంగా చేసుకొని నేను ఉత్తర ప్రాంతంలో బోధకుడిగా యువకులకి విద్య చెప్తూ ఉండేవాడిని. కానీ నేను తూర్పు ప్రాంతానికి చెందిన వాణ్ణి కావటం చేత నా ఉద్యోగం ఊడింది. అందుచేత నేను నేర్చుకున్న విద్యను నలుగురికి పంచి ఇచ్చే పని మానుకొని ప్రస్తుతం వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నాను. దేవుడు గీసిన గీతను మనిషి చెరిపేశాడు. ఇద్దరిలో ఎవరు గొప్పో తమరే చెప్పండి అన్నాడు. శశిభూషణుడు మాటలతో రాజుకి కనువిప్పయింది. ఏకరాజ్యంగా ఉండవలసింది 4 చిన్న దేశాలుగా మారిపోయింది. దీని గురించి రాజు తిరిగి మంత్రులతో చర్చించాడు. మంత్రులు ఈ సమస్యని క్షుణ్ణంగా చర్చించి, మహారాజా, పెద్ద రాజ్యాన్ని చిన్న ఖండాలుగా విభజించటంలో తప్పులేదు.
ప్రాంతీయ దురాభిమానాలు పెరగటానికి కారణం ఏ ప్రాంతపు రాజ ప్రతినిధి ఆ ప్రాంత వాడు కావటమే. రాజప్రతినిధులు దుర్మార్గులు, అసమర్థులు అనటానికి కూడా లేదు. ఒక ప్రాంతం వాడిని మరొక ప్రాంతానికి రాజప్రతినిధిగా చేస్తే ఈ దుస్థితి కలిగేది కాదు. వారికి స్థానచలనం కలిగించండి, సమస్య పరిష్కారం అవుతుంది అని మంత్రులు చెప్పుకొచ్చారు. ప్రజలంతా తామంతా ఒకే దేశం పౌరులమని తెలిసి మసులుకుంటారు. వివిధ ప్రాంతాల మధ్య పోటీ పోయి సఖ్యత ఏర్పడుతుంది అని అన్నారు. రాజు అలాగే చేసి దేశం అభ్యున్నతిని సాధించాడు. సో స్టోరీ అయితే ఇదే, అర్థమైంది కదా. నేను కూడా అప్పుడు కేసీఆర్ గారు తెలంగాణే కాబట్టి బాగా చూసుకుంటారులే అని అనుకున్నాను. కాకపోతే ఏమవుతుంది అని అంటే వాళ్ళ తెలంగాణనే మాత్రమే డెవలప్ అవ్వాలి అని అనుకుంటారు, కానీ పక్కన ఉన్న ఆంధ్రాని అవ్వాలి అని అనుకోరు. ఇది వచ్చే సమస్య, ఏకంగా ఉన్న రాజ్యాన్ని విభజించటం వల్ల. సో అలా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అని అంటే వేరే వాళ్ళనైతే నియమించాలి అని చెప్పి నాకైతే ఈ స్టోరీ చదివినప్పుడు అస్సలు తెలిసింది, డివైడ్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి. సో కలిసి ఉంటే కలదు సుఖం అని పెద్దోళ్ళు కూడా ఊరికినే అయితే చెప్పలేదు. ఒక్కొక్కరే ఉండటం వల్ల ఎలాంటి ఇదైతే ఉండదు. రామాయణం కూడా క్లియర్గా చెప్తుంది ఏమని, రామలక్ష్మణులు కలిసి ఉండటం వల్ల రావణాసురుడిని జయించాడు. అదే రావణాసురుడు విభీషణుడు ఒకటేగా లేకపోవటం వల్ల రావణాసురుడు అయితే ఓడిపోయాడు. సో కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది అయితే అర్థమవుతుంది. ఎన్ని తరాలు మారినా, ఎన్ని స్టోరీలు వచ్చినా కానీ ఎక్కడ కూడా కలిసి ఉంటే దేన్నైనా సాధించవచ్చు అని మాత్రమే ఉంది, కానీ విడిపోయి సాధించేది ఏమీ లేదని మన పురాణాలు కానీ స్టోరీస్ కానీ అన్నీ అయితే చెప్తున్నాయి. సో స్టోరీ అయితే ఇది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. సో ఈ ప్లేస్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా షేర్ చేసుకోండి. ఈ కంట్రీస్ అన్నీ చూసినప్పుడు నాకు ఏం అనిపించలేదు, కానీ పరాయి దేశంలో మన ఇండియా కూడా అయితే ఉండింది, ఇందులో మన ఇండియా కూడా ఉంది. సో దాన్ని చూసినప్పుడు అసలుకి అంటే రియల్గా ఏదో తెలియని ఫీలింగ్, మనది అన్న ఫీలింగ్ అనేది అయితే నాకు అనిపించింది. సో చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో, చిన్న చిన్నవి అన్ని కంట్రీస్ని రిప్రజెంట్ చేస్తూ నాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా ఈ ప్లేస్ని చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.